ఈ అమ్మమ్మ గారు చెప్పిన మాటలు ఏంటంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుందండి.
ఒకవేళ గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి నువ్వు ఆదివారం నాడు ఇక్కడికి వస్తేనే నీకు పెన్షన్ ఇస్తా అంటే మీరు చర్చి మానేస్తారా?
చర్చి మానం, అది పెన్షన్ మానేస్తాం,
ఉమ్. పెన్షనే మానేస్తారు, చర్చి మానరు.
మానం గ్యారంటీ గ్యారంటీ గ్యారంటీ. ఎందుకంటే రాని నాలుగు వేలే.
నాలుగు వేలు నెలకే. ఒక్క పూటే, ఒక్క పూట మానేసి ఇటు వెళ్ళండి, పెన్షన్కి వెళ్ళండి.
ఇప్పుడు ఎంతకనే సైతాన్ గాడి జాయిగా నన్ను పెన్షన్ కాడకులు అవుతాడా? ఇంకా సైతాన్ గాడి జాయిగా పెన్షన్ కాడకులు అయితే ఆ పెన్షన్ ఇచ్చుకున్న తర్వాత అది తినుకోకుండా తెచ్చాను, ఆ పెన్షన్ ఇచ్చుకున్న తర్వాత అది తినుకోకుండా తెచ్చాను. ఇస్తే ఇస్తాడా, ఇవ్వకపోతే ఇవ్వకపోతాడు. ఆదివారం గుడి మానం.
నాకు రెండు విషయాలు గుర్తొస్తున్నాయి, రెండు ఆశ్చర్యకరమైన విషయాలు. ఒకటి, Wright Brothers విమానం కనుక్కున్నారే, వాళ్ళ సాక్ష్యం కూడా ఇట్లాగే ఉంటుంది, చాలా టాప్ సాక్ష్యం. తర్వాత నేను చాలాసార్లు ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు ఒక కానుక పెట్టే jerusalem దగ్గర చూస్తాను. అదే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక పేద విధవరాలు వేసినటువంటి కానుకను మెచ్చుకొని తన జీవనమంతయు వేసినని చెప్పారే. ఈ రెండు విషయాలు చెప్పే ముందు ఈ అమ్మమ్మ చూడండి, ఈ అమ్మమ్మ గారు చెప్పిన మాటలు సర్వ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అందరికీ కూడా కనువిప్పు, యావత్తు క్రైస్తవ లోకానికి కను విప్పు. ఈ అమ్మమ్మ గారు గతంలో నేను విన్నాను, పాటలు కూడా భలే పాడారు, ఒకసారి విన్నా నేను. ఈ అమ్మమ్మ గారు చెప్పిన సాక్ష్యానికి నేను చాలా ఆశ్చర్యపోయాను. రెండు విషయాలు చాలా ప్రాముఖ్యంగా ఉన్నాయి తెలుగు క్రైస్తవ లోకానికి. నచ్చి నేను పనిగట్టుకుని మీటింగ్ లో ఉండి కూడా ఈ మాటలు మీకు చెప్పాలనుకున్నాను. నంబర్ వన్, పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఒకవేళ ఆదివారం ఇస్తాను, చర్చి మానుకొని వెళ్లాల్సి వస్తే నేను పెన్షన్కి వెళ్ళను, చర్చి మానేసి పెన్షన్కి వెళ్ళనని చెప్పిందండి. What a tremendous thing. ఈ మాట తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ సంఘాలు, so called big people, they are coming upon cars to the churches. కారులో వస్తారు, సూట్లు వేసుకొస్తారు, కోటీశ్వరులం అంటారు, మేము అంత ఇచ్చామంటారు, ఇంత ఇచ్చామంటారు, కానుకలు లక్షలు లక్షలు ఇచ్చామంటారు, లక్షలు ఇచ్చాం కాబట్టి పాస్టర్ గారు మా చెప్పు చేతల్లో ఉండంటారు. సిగ్గులేనటువంటి బ్యాచ్ కి ఈ అమ్మమ్మకు ఉదాహరణ. ఆదివారం చర్చి మానుకుని నేను పెన్షన్కి వెళ్ళను అని చెప్పింది ఒక పేదరాలు. What a great testimony. చాలా మంది ఎంప్లాయీస్ ఆదివారం చర్చి మానేసేసి జాబులకి వెళ్ళిపోతారు, డబ్బులు వస్తాయని. కూలి పని చేసుకునే వాళ్ళు కూడా వెయ్యి రూపాయలు ఒక్కో రోజు కూలి పెంచామంటే వెళ్ళిపోతారు. ఇదిగో నేర్చుకోండి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని నాకు ఒక శ్రేష్టమైన టెస్ట్ మనీ జ్ఞాపకం వస్తుంది. ఆ సాక్ష్యం మీకు చెప్పాలి. వాళ్ళే ప్రపంచంలో ఒక పాస్టర్ గారి కోసం విమానం కనిపెట్టిన Wright Brothers.
Orville Wright, Wilbur Wright ఇద్దరు అన్నదమ్ములు, అమెరికాలో ఒక చర్చి సభ్యులు వాళ్ళు. ఆదివారం వస్తే వాళ్ళ పాస్టర్ గారు ఐదు ఆరాధన చేస్తున్నాడు. ఉదయం ఐదు గంటలకి, తొమ్మిది గంటలకి, ఒంటి గంటకి, సాయంత్రం ఐదు గంటలకి, మళ్ళీ ఈవినింగ్ నైట్ ఎనిమిది గంటలకి ఐదు ఆరాధనలు వాళ్ళ పాస్టర్ గారు కారేసుకు వెళ్తుంటే టైం సరిపోట్లా. వీళ్ళు చూశారు, అరే మన పాస్టర్ గారికి ఆదివారం పూట ఐదు చర్చిలు ఐదు ఆరాధనలు నడిపిస్తున్నారు, కారేసుకు వెళ్తుంటే సరిపోవట్లేదు కాబట్టి ఎగిరిపోయి వెళ్ళేది మనం కనిపెడదాం అని కూర్చొని ప్రార్థన చేసి ఇద్దరు అన్నదమ్ములు Wright Brothers ఒక పాస్టర్ గారి కోసం విమానం కనిపెట్టారు. Orville Wright, Wilbur Wright. నేను ఎందుకు ఈ విషయం చెప్పానంటే సాక్ష్యం, వీళ్ళిద్దరూ ఒక కంపెనీలో జాబ్ చేస్తారు. ఆ కంపెనీ వాళ్ళు చెప్పారంట, బాబు మీరు విమానం కనిపెట్టారని బడాయిపోతున్నారేమో, అదేం కుదరదు, ఆదివారం కూడా కంపెనీకి వచ్చి జాబ్ చేయాల్సిందే అంటే the world's top testimony people Wright brothers, Orville Wright, Wilbur Wright, what they say, ఏం చెప్పారు తెలుసా? మేము చావనన్న సస్తాం కానీ ఆదివారం చర్చికి వెళ్లకుండా జాబుకి కంపెనీకి మాత్రం రాము అని తెగేసి చెప్తే ఆ కంపెనీ సీఈఓకి మైండ్ పోయిందంట. సేమ్ ఈ అమ్మమ్మ కూడా బలి చెప్పింది కదండి. We appreciate her. ఆ అమ్మమ్మ ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు కానీ ఈ వీడియో ఈ మధ్య మన క్రైస్తవ ఛానల్స్ లో బాగా వచ్చింది. నేను కూడా చూసా, నాకు భలే అనిపించిందండి. ఒక వాక్యానుసారమైన బిడ్డ భలే మాట్లాడారు. రెండో విషయం, ఈ అమ్మమ్మ గారు మాట్లాడేది రెండోది ఇంకా బాగా నచ్చింది నాకు. అదేంటి తెలుసా? నేను పెన్షన్ తీసుకొని వస్తాను, ఓకే, ఆదివారం వెళ్ళి ఆ పెన్షన్ ఆ డబ్బులు తినకుండా చచ్చిపోతే ఏమవుతాను అంత చూసారా? అబ్బా, what a great words. నిజమే, ఈ రోజుల్లో బయటికి వెళ్తున్నారు స్కూటర్ వేసుకుని, బైక్ వేసుకుని, ఇంటికి గ్యారెంటీగా వస్తారో నమ్మలేని రోజుల్లో ఉంటున్నాం. ఆ అమ్మమ్మ పెన్షన్ తెచ్చుకుంటాను, ఆ తెచ్చుకొచ్చిన డబ్బుల్ని తినకుండానే నేను చనిపోతే ఏం చేస్తాను? A challenging words from her. ఇది ఎంతైనా సత్యము. మా గుంటూరులో ఒక ఆర్కిటెక్ట్ ఇంజనీర్ గారు ఆదివారం చర్చికి వెళ్ళి వచ్చాడు. ఒంటి గంటకి భోజనం చేస్తున్నాడు. భార్య భోజనం పెట్టింది. ఆ రోజు చికెన్ చికెన్ కూర తింటూ తింటూ ఉండగా ఒక ఎముక గొంతులో అడ్డం పడింది. అది బయటికి రావట్లేదు, లోపలికి వెళ్తే సొంగగారుతుంది. వెంటనే వెహికల్ పట్టుకొచ్చారు, హాస్పిటల్ తీసుకెళ్దాం అనుకుంటూ ఉండగా వెహికల్ ఎక్కించబోతూ ఉండగా ఆ గొంతులో ఉన్న ఎముకను బట్టి ఆ ఊపిరాడక చచ్చిపోయాడు. ప్లేట్లో భోజనము అలాగే ఉంది. దేవుని చిత్తము లేకుండా ఒకడు భోజనం చేయటం ప్రారంభించి భోజనాన్ని ముగించటం దేవుని చిత్తం లేకపోతే కుదరదు. ఏం చెప్పిందండి ఈ విషయాన్ని నేను ప్రత్యేకంగా పనిగట్టుకొని మరి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే దీంట్లో సూపర్ మెసేజ్ ఉంది to the all of the Telugu churches and believers. నేర్చుకుందాం. నేను చివరిగా ఏం చెప్తానంటే, నేను ఇంకొంచెం ముందుకి ఒక స్టెప్ వేసి ఆ అమ్మమ్మ గారు చెప్పినటువంటి మాటకి ఇంకొకటి యాడ్ చేస్తున్నా. ఆదివారం ఏదో మొక్కుబడిగా వెళ్ళి రెండు గంటలు కూర్చొని ఒక పావు గంట వాక్యం ఎగస్ట్రా చెప్పటం అయితే వాచ్యులు చూసుకునేటువంటి బ్యాచ్ కి పాస్టర్ గారిని కానుకలు ఇచ్చాం మేము అని విసికించి హరాస్మెంట్ చేసి మా మాట వినాలి, మాకు లొంగి ఉండాలి అనేటువంటి బ్యాచ్ కి నేను చెప్తున్న విషయం ఏంటో చూడండి. ప్రతిరోజు ప్రతి విశ్వాసి నీ జాబ్ అయిపోయిన తర్వాత, అదే పని చేసుకునే వాళ్ళైతే నీ పని చేసుకోవటం అయిపోయిన తర్వాత నువ్వు ఐదు గంటలకి ఇంటికి వస్తావే, ఇంటికి వెళ్ళకూడదు. నీ జాబ్ నుంచి నీ పని నుంచి డైరెక్ట్ గా మందిరానికి వెళ్ళాలి. మందిరంలో దైవజనుని కలవాలి. దైవజనుని కలిసి తిన్నాడా లేదో అడగాలి. ఆ రోజు ఏమైనా సేవ ఉందా అడగాలి. సేవ ఉందంటే అక్కడ నీ వాహనం పెట్టేసి స్కూటర్ పెట్టేసి ఆయనతో పాటు సేవకి వెళ్ళాలి. ప్రతిరోజు నువ్వు మందిరానికి వెళ్ళి అక్కడ బాగోగులు తెలుసుకుని అప్పుడు వెళ్ళి ఇంటికి, అది ఆశీర్వాదం. ఇలా చేసిన సంఘాలు తెలుగు రాష్ట్రాల్లో నాకు చాలా వందల సంఘాలు తెలుసు. ఆ వందల సంఘాలు నన్ను పిలిచారు, మేము ఇలా చేస్తాం బాబురావు గారు అన్నారు. నాకు చాలా సంతోషం వేసింది. అట్లా చేయని వాళ్ళకి చెప్తున్నా, అదనే బ్లెస్సింగ్. ఈ లోకాన్ని విడిచిపెట్టేసి పోతూ పోతూ ఏమి తీసుకెళ్ళలేం కదా. నువ్వు బాగా సంపాదించుకున్నావు, మంచి సూపర్ ఇల్లు ఇచ్చాడు దేవుడు, మంచి కారు ఇచ్చాడు, అండ్ నీ బిడ్డలు ఫుల్ గా సెటిల్ అయిపోయారు. ఇంకా ఇంకా సంపాదించుకోవాలనే మనసు అది దేవుని సంబంధమైన మనసు కాదు. దేవుని కొరకు ఖర్చు పెట్టేవాడే మొనగాడు, గొప్పోడు. పరలోక బ్యాంక్ ఉంది, ఆ బ్యాంక్ అకౌంట్ లో అక్కడికి వెళ్ళినప్పుడు నీ బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తాడు. నువ్వు ప్రభు కొరకు ఏం చేసావు, నీ ఇక్కడ అకౌంట్ లో ఎంత ఉంది. There is a heavenly bank in the heaven. Do you have the account there? Do you have the balance there in the account of heaven? ఆలోచించుకో. I appreciate అమ్మమ్మ. May God bless you abundantly in days to come and years to come. Her words a challenging in Telugu Christian people. Praise Lord.